ಮೆಟ್ರ್ ನೋಡಿದ್ರು ಅದೆ ಯಾರು ತಪ್ಪು ಇದಾರ ರಾಜಕಾರಣಿಗಳು ಈಗ ಚುನಾವಣೆಯಲ್ಲಿ ಹದಿನೈದು ನೂರ ಎರಡು ಸಾವಿರ ರೂಪಾಯಿ ಕೊಡ್ತಾರೆ ಅಂತ ಕೇಳಿದ ನಾವು ನೋಡಿಲ್ಲ ಎರಡ್ ಸಾವಿರದ ಇಪ್ಪತ್ತೆಂಟಕ್ಕೆ ಎಲ್ ಎ ಚುನಾವಣೆ ಬಂದಾಗ ಎರಡ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ನಿಮ್ಗೇನಲ್ಲ ಮುನ್ನೂರು ರೂಪಾಯಿ ಟನ್ನೆ ಸಿಕ್ಕಲ್ಲ ನೂರು ಟನ್ನಿಗೆ ಮೂವತ್ತು ಸಾವಿರ ರೂಪಾಯಿ ಆಗಲ್ಲ ಸಾವಾರಿದ್ದವರು ಮೂರ್ ಲಕ್ಷ ಕಟ್ಟಲೆ ಬರಲಿಕ್ಕೆ ಅಂತಲ್ಲ కొల్లాపూర్ మెట్టి భార రూపాయలు రూపాయ దిట కాలకు గడ్డ ఇతర తో ఎర స ఇప్ప మణి బాగా ఎంఎల్ఎ చునవణ అనౌన్స్ ఆరడూ జోడు మెట్ మణి బాగా వరకు కట్టే యావ పక్ష రక్త పొలక బంద్ర మెట్ తే బంద్ పాలకు బి అంబేద్కర్ పశ్చిమ బాధ శివాజీ మహారాజా సేశ్వరంతా పుణ్యన నాడు హుట్టిరే బాజ సుధారణ మారణ ఇక బలగవుత హ హెంట్ క్షత్ర సుధారణ యావరికారిణి రక్త పురాతన మెత్త తొందర మూవత్సర చునా ఎర సూట